ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూలై నెల 4వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవునికి ఇష్టమైనవి. దేవునికి ఇష్టమైనవి. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. ప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు, నన్ను పంపిన వాడు నాకు తోడే ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన ప్రియ ప్రభు తండ్రి అనేటువంటి దేవునికి ఇష్టమైన కార్యాలు ఎప్పుడు చేశారు కనుక ఆయన తన తండ్రి ఆయన ఒంటరిగా విడిచిపెట్టలేదని సెలవిస్తున్నాడు. నిజమే, మన ప్రియ ప్రభు 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించినప్పుడు ప్రతి క్షణం ఆ ప్రియ తండ్రికి ఇష్టమైన పనులే చేశాడు. అందుకు తండ్రి ప్రభువును ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా ఘోరమైన శ్రమలు సైతం గొప్పగా ఆదరించారు. నేటి ప్రపంచంలో మనం జీవించినప్పుడు ఎన్నో ప్రతికూల పరిస్థితులకు గురవుతూ ఉంటాం. వాటిని తట్టుకోనటంలో మనకు మంచి ధైర్యము, శక్తి, ఆదరణ, నడిపింపు కావాలి. ప్రతి ప్రతికూల పరిస్థితిపై పై చేయి వేసి జయించాలి. ఇలా జరగాలంటే పరిశుద్ధ బైబిల్ ఒక గొప్ప సూత్రాన్ని మనకు బోధిస్తుంది. మనం ప్రతి క్షణం దేవునికి ఇష్టమైన పనులే చేయాలి. మనం దేవుని అన్ని విషయాలు సంతోషపెడితే ఆయన మనకు తోడేయండి, మనల్ని ఒక క్షణం కూడా ఒంటరిగా విడిచిపెట్టరు. జీవితంలో ఆశీర్వాదాలు పొందాలంటే మనుషులు రకరకాల పనులు చేస్తుంటారు. అయితే స్థిరంగా నిజంగా మనకు సంతోషాన్ని, మనశ్శాంతిని, సంతృప్తిని ఇచ్చే ఆశీర్వాదాలు మనం యేసు ప్రభుకి ఇష్టమైన చేయడు ద్వారా మాత్రమే లభిస్తాయి. మన జీవితాల ద్వారా దేవుని సంతోషపెట్టే సంగతులు బైబిల్లో 12 ఉన్నాయి. వాటిలో ఇప్పుడు కొద్దిగా చూద్దామండి. మొదటగా విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టము. విరిగి నలిగిన హృదయం అంటే దేవునికి ఇష్టం అంట. ఈ విషయాన్ని మనం కీర్తన గ్రంథం 51 కీర్తన 17 వచనంలో చూస్తున్నాం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నేను ఎన్నడూనూ అలక్ష్యం చేయవు. విరిగి నలిగిన హృదయం అంటే పశ్చాత్తాపంతో నిండిన హృదయం అని అర్థం. దావీదు మహారాజు వ్యభిచారం అనే పాపంలో పడి తన తప్పును గ్రహించి ఎంతో దుఃఖంతో పశ్చాత్తాపడ్డాడు. అట్టి విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అంగీకరించి క్షమించి అతని జీవితాన్ని మరి అలక్ష్యం చేయక గొప్పగా ప్రియప్రభు దీవించారు. రక్షణ అనుభవం ఉన్న వారందరిలో నుండి రాతి గుండె తీసివేయబడి మాంసపు గుండె అమర్చబడుతుంది. మాంసపు గుండె అంటే ఇక పాపం చేత కఠినమవని గుండె అని అర్థం. కానీ సైతాను మహాక్రూరుడు. రక్షణ పొందిన వారి హృదయాలు కూడా కొంత మట్టుకు కఠినపరుస్తూ ఉంటాడు. మనలో ఒక తప్పును పెట్టి దానిలో కొనసాగితే పర్వాలేదులే అని మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలు, మనం చిన్న పాపంలోనైనా పెద్ద పాపంలోనైనా కొనసాగుతుంటే అది యేసు ప్రభు హృదయానికి ఎంతో బాధ కలుగుతుంది. అందుకే ప్రతి పాపాన్ని మనం జయించాలి. మన యొక్క బలహీనత ఏదో గ్రహించి విచారంతో, దుఃఖంతో, పశ్చాత్తాపంతో ప్రభు పాదాల మీద పడితే అది ఆయనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. విరిగిన హృదయంతో మనం ఆయన వద్దకు వస్తే ఆయన మనల్ని క్షమించడమే కాకుండా మన జీవితకాలం అంతా మనకు తోడై ఉండి మనల్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా అన్ని విధాలుగా మనల్ని దీవిస్తాడు. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు మనతో ఇలాగ వాగ్దానం చేస్తున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణే నేను దృష్టిస్తున్నాను. పశ్చాత్తాపంతో నిండిన హృదయాలు దేవుడు తప్పక దృష్టించి వారిని అన్ని విధాలుగా దీవిస్తాడు. దేవుని బిడ్డ, ఈ క్షణమే నీ హృదయాన్ని పరిశీలించుకోవాలని నేను ప్రేరేపిస్తున్నాను. నీవు రహస్యంగాను బాహాటంగా చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టడం ద్వారా విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి హృదయం నీవు ఇవ్వగలిగితే మన ప్రభు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టక బహుగా ఆ ప్రియ ప్రభుని దీవిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. మరికొన్ని విషయాలు రేపటి దినమందు నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ మా ప్రభా ఈ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునేది బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. ఆయా రోగాలతో, కష్టాలతో, వేదనలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో, కోర్టు సమస్యలతో బిడ్డల వివాహాలు కాకుండా మా తండ్రి వయసులు పెరిగిపోయి మరి ఇంట్లో శాంతి లేక, నెమ్మది లేక మరి ఏ కుటుంబంలో అయితే బాధపడుతున్నారో అటు వారి పట్ల కృప చూపించనైనా అటు గృహాల్లో శాంతి, సమాధానం, నెమ్మది విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. రోగులైన బిడ్డపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించి నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి ప్రభా. నీ కొందనాలు చెల్లించుకున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను, విధవరాలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత నాయన ఈ నెలలో క్రీస్తు యేసు మహిమలో తీర్చని ప్రభు నీకు వందనాలు నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని నాయన. నీ దూతలు బిడ్డల చుట్టూ కావలి కాయు దూతల్ని నీ బిడ్డల చుట్టూ ఉంచమని సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.